నమస్తే Ragachandra ఛానల్ అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ముఖ్యంగా ఈరోజు వంజరం చేప తీసుకొచ్చారండి మా ఇంట్లో. వంజరానికి ముళ్ళు తక్కువ ఉంటుంది, బాగా కండ బాగా ఉంటుంది. ఇది పులుసు కంటే మా ఇంట్లో అందరూ కూడా ఫ్రై అంటే చాలా ఇష్టపడతారు, పిల్లలు పెద్దలు అందరూ. మామూలుగా పులుసు చేసినామనుకోండి అది పెద్దగా ఖర్చు కాదు. అదే ఇలా ఫ్రై చేసినామనుకోండి ఒక్కొక్కరు కేజీ చేపలైనా లాగిచ్చేస్తారు అలా అంతే. అందుకని పెద్ద ముక్కలన్నీ తీసి అలా ఫ్రై చేశాను. ఇంకా తలలు తోకలు చిన్న చిన్న ముక్కలన్నీ పులుసు పెట్టేశాను. ఈ ఫ్రై ఎలా చేయాలో చూస్తున్నారు కదా. చక్కగా వెంటనే చేపలు తెచ్చిన వెంటనే ఉప్పు పసుపు వేసి 3-4 సార్లు బాగా కడిగేసుకున్నాము. ఉప్పు పసుపు కారం ధనియాల పొడి అలాగే వెల్లుల్లి పేస్టు అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కార్న్ పౌడర్ వేసి చక్కగా కలిపేసుకోవాలి. మర్చిపోయినానండోయ్, దాంట్లో ఒక నిమ్మప్పు పిండేసుకోవాలి, ఒక నిమ్మకాయ. చింతపండు పోసినామనుకోండి ముక్క నలుపు వస్తుంది అనమాట. దానికంటే ఇలా నిమ్మరసం పిండేసుకుంటే బాగుంటుంది. అంతా బాగా కలిపినాక బాగా సిల్వర్ కవర్ కానీ లేదా ఒక మూత గిన్నె పెట్టి మూత పెట్టేసుకోవాలి. అది 2-3 గంటలన్నా చక్కగా నానబెట్టేయాలి. నానబెట్టిన తర్వాత వీటిని ఫ్రై చేసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ టేస్ట్ ఉంటుంది, కమ్మగా ఉంటుంది. అది ఇంకొకటి ఏమంటే పులుసులో ఉండే ముక్కలకు ముళ్ళులు ఎక్కువగా అనిపిస్తుంది. అదే ఫ్రై చేసిన దానికి ముళ్ళు ఈజీగా తీసేసుకోవచ్చు, పిల్లలు కూడా ఈజీగా తినచ్చు. బాగా లోపల అంతా బాగా ఏగి ఉంటుంది కదా, ముళ్ళు బాగా తొందరగా వస్తుంది. అదే పులుసు ముక్కలకైతే విడదీయడం కష్టం ముళ్ళుని. ఇంక ఇలా సిల్వర్ కవర్లో ఒకదాన్ని అలా ప్యాక్ చేసి పెట్టేస్తాను. ఓ 3 గంటల తర్వాత ఎక్కువ నూనె పోసి వడలు వేయించినట్టు వేయించినామనుకోండి ఎక్కువ నూనె వేస్ట్ అయిపోతుంది. కాబట్టి నేను అలా వేయించనండి. ఈ విధంగా చపాతీ పెనమే పెట్టేసి బాగా 2-3 స్పూన్ల నూనె పోసి ఇవి అంటే అన్ని ముక్కలకు ఆ 2-3 స్పూన్ల నూనె సరిపోతుందండి, ఎక్కువ నూనె పట్టదు. దీని మీద అలా వేసేసుకొని చక్కగా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టలేదనుకోండి బాగా చిట్లిపోయి పెనం మీద పైన గోడ పైన అంతా చుట్టుపక్కల అంతా పడిపోతుంది. కాబట్టి మూత పెట్టామనుకోండి చిట్లదు, శుభ్రంగా ఉంటుంది. ఇలా రెండు పక్కల ఏం చేసుకున్నామా చక్కగా తినేసామా. ఇంకా ఒక్కొక్కరు నీకా నాకా నీకా నాకా అంటే పోటీ పడి తినేస్తారండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.